అమరావతి రాజధానికి విస్తరణ కోసం మరో రెండు నియోజకవర్గాల్లో ల్యాండ్ పూలింగ్ చేయబోతున్నట్లుగా సమాచారం అండి. ఇప్పుడు మనం ఆ రెండు నియోజకవర్గాల్లో గ్రామాలు ఏమిటి అనే విషయాలు ఇప్పుడు మనం చర్చించుకుందాం. ఇది అమరావతి వాసులకి శుభవార్తగానే మనం చెప్పుకోవాల్సిన విషయం. అయితే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేరకు అమరావతిని కేవలం మున్సిపాలిటీగానే ఉండి ఉండనీయదలుచుకోలేదు. మినిమం ఎనభై లక్షల మంది ప్రజలు నివాసయోగ్యంగా ఉండడానికి ఉపయోగంగా ఉండే రాజధానిగా విస్తరించాలని చెప్పేసి ఆయన మనసులోని మాటను బయటపెట్టినట్టుగా సమాచారం అండి. మనకు ఆయన గ్రేటర్ హైదరాబాద్ని ఎలా క్రియేట్ చేయగలిగాడో గ్రేటర్ అమరావతిని కూడా అలాగే క్రియేట్ చేస్తారనే నమ్మకంతోనే ఉన్నారు. దాని విషయంలోనే రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలకంగా ముందడుగు వేస్తూ ఉంది. తాడికొండ నియోజకవర్గం, ఆ యొక్క నియోజకవర్గంలో అయితే మూడు గ్రామాలు, పెదకూరుపాడు నియోజకవర్గంలో తొమ్మిది గ్రామాలుగా మొత్తం మీద పన్నెండు గ్రామాలని, ఈ పన్నెండు గ్రామాల్లో ఆల్రెడీ గ్రామ సభలు నిర్వహించి వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవడం అయితే జరిగింది. ఆ గ్రామాల్లో మొత్తం కలిపి నలభై ఐదు వేల ఎకరాల భూమి ఉంటే ఇరవై నాలుగు వేల ఎకరాల భూమి రైతు భూమికి సంబంధించిన రైతుల మటుకు ఇవ్వడానికి అయితే ఎలాంటి అభ్యంతరం చెప్పలేదు. సంతోషంగా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. గతంలో ఇరవై తొమ్మిది గ్రామాల్లో రైతులు ఏ విధంగా అయితే ల్యాండ్ పూలింగ్ ఇవ్వడం జరిగిందో వీళ్లకు కూడా ఆ విధానంలో అంతే బెనిఫిట్ ఇవ్వడానికి ముందుకొస్తా ఉన్నారు. మిగతా కొంచెం వెనక ముందు ఆడుతున్న రైతులతో కూడా సిఆర్డిఏ అధికారులు సంప్రదింపులు అయితే చేస్తా ఉన్నట్టు సమాచారం. అయితే రైతులు దాదాపు పద్నాలుగు నుంచి పదహైదు డిమాండ్లు అయితే ప్రభుత్వం ముందు పెడతా ఉన్నారు. అయితే గతంలో ఇరవై తొమ్మిది గ్రామాల రైతులు ఐదు సంవత్సరాల పాటు నానా అగసాట్లు పడ్డారు. అది అందరూ చూసిన విషయమే. ఒకవేళ ప్రభుత్వం మారితే మన పరిస్థితి ఏందని కొంతమంది ఏజ్డ్ పర్సన్ చేదస్తంగా ఉండేవాళ్ళు కూడా క్వశ్చన్ వేస్తున్నారు. మళ్ళీ ప్రభుత్వం మారే అవకాశం అయితే ప్రస్తుతానికైతే లేదు. కానీ వాళ్ళ అనుమానాలు వాళ్ళవి. మేమైతే భూములు ఇవ్వడానికి సిద్ధం, మా భూముల్లో మీరు ఎలాంటి పరిశ్రమలు తేబోతా ఉన్నారు, మా బిడ్డలకు ఎలాంటి ఉద్యోగాలు కల్పించగలరు, మీరు ఏమన్నా మా బిడ్డలకి ఉద్యోగాలు ఇస్తారా లేకపోతే కాన్స్టిట్యూన్సీతోనే సరిపెడతారా మాకు అని అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. మాకు ఇచ్చే పరిహారం ఏవైతే రిటర్నబుల్ ప్లాట్స్ అయితే ఉన్నాయో ఆ పరిహారం ఇన్నర్ రింగ్ రోడ్డు లోపల ఉండాలనేటటువంటి కోరిక కూడా వెలిబుచ్చారు. రైల్వే ట్రాక్ లోపల కూడా కావాలని అడుగుతున్నారు. వాస్తవానికి అయితే అది సాధ్యమయ్యే పని కాదనే విషయం అడిగిన వాళ్ళకి తెలుసు, అమరావతి వాసులు కూడా తెలుసు. ఇప్పటికే ఇరవై తొమ్మిది గ్రామాల్లో అమరావతి రాజధానికి భూములు ఇచ్చిన ముప్పై నాలుగు వేల ఎకరాల్లో పెట్టుబడులు వచ్చే వాళ్ళకి భూములు ఇవ్వడానికి ఇప్పుడు భూమి లేదు అక్కడ, రైల్వే ట్రాక్ లోపల, ఇన్నర్ రింగ్ రోడ్డు లోపల అయినా కూడా. ఇక అమరావతికి దగ్గరలోనే ఉండాలనే అంతర్జాతీయ విమానాశ్రయానికి ఒక ఐదు వేల ఎకరాలు, ఒక రెండు వేల ఎనిమిది వందల ఎకరాల్లో IT పార్కుని, రెండు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఎకరాల్లో స్పోర్ట్స్ సిటీని నిర్మించేందుకు దాదాపుగా పదివేల ఎకరాలు ఖచ్చితంగా అవసరం వస్తుంది ప్రభుత్వానికి. అయితే ప్రభుత్వం చేతిలో పదివేల ఎకరాల భూమి ఉండాలంటే నిజంగా నలభై వేల ఎకరాల భూమిని పూలింగ్ చేస్తేనే ప్రభుత్వానికి నికార్సుగా పదివేల ఎకరాల చేతిలో ఉంటుంది. నలభై వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్ చేయగలిగితే అందులో రోడ్ల కోసమే పదివేల ఎకరాలు, అందులో డెవలప్మెంట్ చేసి మరో పదివేల ఎకరాలు రైతులకు ఇవ్వాల్సి ఉంటుంది. ఎంతో కొంత గ్రీనరీకి అయితే కేటాయించాలి. ప్రభుత్వానికి వన్ ఫోర్త్ వస్తుంది. మిగతా పదివేల ఎకరాల్లో చెరువులు ఉంటాయి. గ్రీనరీ ఇందాక చెప్పుకున్నట్టు ఖచ్చితంగా కావాలి. ఇక వాగులు వంకలు అన్నీ కలు పోతే కనుక మిగిలింది కొంత మాత్రమే ఉంటుంది. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి అవసరమైనట్టు పదివేల ఎకరాల కోసం ఈ పన్నెండు గ్రామాలని సెలెక్ట్ చేసుకుని ఈ పన్నెండు గ్రామాల్లో యమా స్పీడ్గా నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. రాబోయే ఐదు సంవత్సరాల్లో అమరావతిలో ఐదు లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేయడమే కూటమి ప్రభుత్వం లక్ష్యంగా చెప్తా ఉన్నారు. అయితే ఐదు సంవత్సరాలు అంటున్నారు, కూటమి ప్రభుత్వానికి నాలుగు సంవత్సరాలే టైం ఉంది కదా అంటే ఈ నాలుగు సంవత్సరాల్లోనే ఎంతో కొంత కనబరచడానికి అయితే ప్రయత్నాలు జరుగుతాయి. ఖచ్చితంగా ఒక్కో సంవత్సరం పెరిగినంత మాత్రాన మునిగిపోయేది ఏం లేదు. ఈ నాలుగు సంవత్సరాల్లో ప్రజలకి బాగా అర్థమవుతుంది అమరావతి డెవలప్ మీద. కేవలం బిల్డింగ్స్ కట్టి వదిలేస్తే మటుకు అమరావతిలో ఎకనామిక్ యాక్టివిటీస్ పూర్తిగా లేకుండా ఉంటే అమరావతిలో అమరావతి రాజధానిలో ఎవరు ఉంటారు అనేటువంటి మేధావులు కొంతమంది ప్రశ్న అయితే వేస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చింది సంవత్సరమే అయింది, పనులు అయితే వేగవంతమయ్యాయి. ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేయడానికి అయితే కూటమి ప్రభుత్వం వేగవంతంగా ప్రయా ప్రయత్నం చేస్తుంది కూడా మనకు కనబడతా ఉంది. ఇప్పటికే అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ విలేజ్ వచ్చే జనవరి నాటికే రెడీ చేయాలని చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు మనం చూసాం. ప్రపంచ స్థాయి కంపెనీలు, బహుళ జాతి కంపెనీలు, టీసీఎస్, ఎల్ఎన్టీ, ఐబిఎం లాంటి పెద్ద పెద్ద సంస్థలు, ఈ కంపెనీలే స్వయంగా క్వాంటమ్ వ్యాలీ అనే సంస్థని నిర్మిస్తూ ఉన్నాయి. దానికోసంగా యాభై ఎకరాలు కేటాయించడం జరిగిపోయింది. హైదరాబాద్లో హైటెక్ సిటీకి సైబరాబాద్ ఎలా తయారైందో అలాగనే అమరావతిలో ఈ క్వాంటమ్ వ్యాలీ అనేది తయారు కాబోతా ఉంది. అందులో ఏమాత్రం అనుమానం లేదు. ఇక కొత్తగా భూములు సమీకరణ చేసిన తర్వాత ఆ ప్రాంతాల్లో IT corridor రాబోతా ఉంది. దాదాపుగా రెండు వేల ఐదు వందల ఎకరాల విస్తీర్ణంలో దీన్ని తయారు చేయబోతా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అయితే ఐదు లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా క్రియేట్ చేస్తామని ముఖ్యంగా నారా లోకేష్ నోట మనం చాలాసార్లు విన్నాం. ఆ దిశగా నారా లోకేష్ ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. ఖచ్చితంగా ఆ ప్రయత్నంలో సక్సెస్ అవుతారనే నమ్మకం మన ఆంధ్రప్రదేశ్ యువకులకైతే ఉంది. అంతర్జాతీయ విమానాశ్రయం వస్తే కనుక IT కంపెనీలు, ఐటీఎస్ కంపెనీలు పెద్ద ఎత్తున రావడానికైతే ఆసక్తి కనబరుస్తున్నాయన్నట్టు వాళ్ళ చర్చల సారాంశంలో తెలిసింది. ఎవరైనా కంపెనీ దగ్గరికి వెళ్ళినప్పుడు అంతర్జాతీయ విమానాశ్రయం మీరు ఓకే చేస్తే కనుక మేము రావడానికి రెడీ అని చెప్పి మాట ఇచ్చినట్టుగా సమాచారం. అంతర్జాతీయ విమానాశ్రయం లేకపోవడం వల్లనే అమరావతికి పెట్టుబడి వరద తక్కువగా కనబడతా ఉంది. ఇది నమ్మాల్సిన మాటే. హైదరాబాద్లో బేగంపేట ఎయిర్పోర్ట్ను క్లోజ్ చేసి శంషాబాద్ ఎయిర్పోర్ట్ని ఓపెన్ చేసిన తర్వాత శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ప్రతి సంవత్సరం రెండు కోట్ల యాభై లక్షల మంది ప్రయాణికులు సంవత్సరాంతం ప్రయాణాలు చేస్తూ ఉన్నారు. అక్కడ నుంచి దేశంలో వాళ్ళు కూడా వివిధ దేశాలకు లేని సర్వీస్ అంటూ లేదు ఇంటర్నేషనల్గా. IT కంపెనీలు రావడం వల్ల ఉద్యోగాలు తయారు కావడమే కాకుండా ప్రభుత్వాలకి జిఎస్టీ లాంటి ప్రభుత్వ ఆదాయాలు పెరగడం కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది.
ఇదే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ఇదే విధంగా తెలంగాణలో పెరగడం కూడా మనం చూసాం. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం వస్తున్న ఆదాయంలో హైదరాబాదే పెద్ద ఎత్తున ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ కూడా ఆదాయం పెరగాలంటే అమరావతిని డెవలప్ చేసుకోక తప్పదు. ఇది ఎవరు కాదన్నా అవునన్నా నిజం. ఖచ్చితంగా అమరావతికి ఇండస్ట్రీస్, సాఫ్ట్వేర్ కంపెనీలు రావాల్సిందే. ఈ కంపెనీలన్నీ రావాలంటే అంతర్జాతీయ విమానాశ్రయం ఖచ్చితంగా ఉండాల్సిందే. ఎవరైనా అమెరికాలో ఎన్ఆర్ఐ ఒకటి కంపెనీ పెట్టాలంటే అతను అమెరికాలో ఎక్కి అమరావతిలో దిగాల్సిందే. అమెరికాలో ఎక్కి హైదరాబాద్లో దిగి, హైదరాబాద్లో ఎక్కి అమరావతిలో దిగి ఆ నుంచి మళ్ళీ పోవాలంటే ఎవరు చిన్నపాటి రిస్కే అయినప్పటికీ వాళ్ళు అంత టైం వేస్ట్ చేసుకోలేని పరిస్థితి. అందువల్లనే అంతర్జాతీయ విమానాశ్రయాన్ని సాధ్యమైనంత తొందరగా పనులు ప్రారంభించడానికి సిద్ధమవుతా ఉంది. పీపీపీ మోడ్లో భూములు సమీకరించి అంతర్జాతీయ విమానాశ్రయాన్ని సిద్ధం చేయబోతా ఉన్నారు. పన్నెండు గ్రామాల్లో భూమిని సమీకరణ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేయబోవడానికి సిఆర్డీఏ సిద్ధమవుతా ఉంది. ఆ పన్నెండు గ్రామాలు ఏంటి, ఆ నలభై ఐదు ఎకరాలు ఏంటి అనే విషయం మరి ఈ నోటిఫికేషన్ వదిలిన తర్వాత మళ్ళీ ఒక అప్డేట్లో మనం వీడియో చేద్దాం. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు నాకు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.